కాసేపట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో చెప్పేది ఇదే. షూర్, అందులో సందేహమే లేదు. వేరే థంబ్నైల్స్ ఇవి పెట్టుకోవాల్సిన దౌర్భాగ్యం మనకు లేదు కాబట్టి ఘంటాపదంగా చెప్తున్నాం. ఒకటి, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆవశ్యకత ఏంటి, అది ఎందుకు చేపట్టారు, ఎలా చేపట్టారు, దాని మీద సుప్రీంకోర్టులో కానీ మరో కోర్టులో కానీ ఎలాంటి కేసులు వేశారు, ఎవరు వేశారు, దాని మీద స్టేలు ఎలా వచ్చినాయి, ఇవి చెప్తూనే ప్రపంచంలో చాలా వరకు ప్రాజెక్టులకి డిపిఆర్లు ఏం పంపించరు, ముందు ముందు ప్రాజెక్టులు పెట్టుకుంటా వెళ్తారు, తర్వాత డిపిఆర్లు పంపిస్తారు. తాగునీటి కోసం అయితే ఆ ప్రయారిటీ బేసిస్ మీద వెంటనే పర్మిషన్లు వస్తాయి కాబట్టి తాగునీటికి అంటారు అని చెప్తారు. అందులో భాగంగా పోలవరం మీద పెద్ద బండేశారు కదా నేను చంద్రబాబు గారు. ఏది పోలవరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ హయాం వలన ఆరే ఐదారేళ్లు వెనక్కి పోయిందని. ఐదారేళ్లు వెనక్కి పోవటం ఏంటి అంటే ఈయన ఉద్దేశం ఏంటి, మేము కట్ట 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 కష్టపడి కడితే డయాఫ్రమాలు వచ్చిన వరదలతో ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంతో అదంతా మళ్ళీ కట్టాల్సి వచ్చింది. దీంతో అసలు మామూలుగా ఎప్పటికో పూర్తి కావాల్సింది ఇంకా చాలా లేటుగా అయింది. ఆ లేటుకి కారణము వైఎస్ఆర్సీపీ అని చెప్పడం ఆయన ఉద్దేశం. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఊరుకుంటారు? ఆయనకు డేటా అంతా ఏళ్ల మీద ఉంటుంది నాకు తెలిసి పోలవరం గురించి. ఎందుకంటే మనం నాలుగైదు సార్లు వీడియోలు చేసినప్పుడే కాస్త గ్రౌండ్ వర్క్ చేసి ఆ హోంవర్క్ చేసి దాని మీద డేటా తీసుకున్నప్పుడు ఆయనకి ఎందుకు తెలియదు? ప్రతిరోజు దాని గురించి ఆలోచిస్తున్నప్పుడు రాజకీయ పరంగా ఇన్ని విమర్శలు వస్తున్నప్పుడు మన హయాంలో ఎంతవరకు పూర్తయింది, ఎంతవరకు కట్టాము, రిహాబిలిటేషన్కి ఎంత ఖర్చు పెట్టాము, అసలు రిహాబిలిటేషన్కి వాళ్ళ హయాంలో ఎంత వచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ ఎంతవరకు ఫండింగ్ ఇచ్చింది, దాన్ని ఏం చేశారని డీటెయిల్గా చెప్తారు. చెవులు చిల్లులు పడతాయి, గ్యారంటీగా గ్యారంటీ చిల్లులు పడతాయి. ముఖ్యంగా ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన దానికి సమాధానం వేయకుండా ఏదేదో చరిత్ర చెప్పుకొచ్చి దేవతలు నేనే కట్టా, కల్వకుర్తి నేనే కట్టా, భీమా సాగర్, గుత్ప, అలీ సాగర్ ఇలా చరిత్ర చెప్పుకుంటూ పోతే ఎట్లా? అదే ఆయన అడుగుతాడు డీటెయిల్గా. కాస్త బోరు కొట్టుద్ది, బోరు కొట్టుద్ది, గ్యారంటీ బోరు కొడుతుంది. ఎందుకంటే డేటాలను ఫాలో అవడం చాలామందికి చేత కాదు కదా, చేత కాదు కదా. పోలవరానికి సంబంధించి ఇప్పుడు ఎత్తు పెంచుతున్నారు, ఎత్తు తగ్గిస్తున్నారు ఈ గవర్నమెంట్. మా హయాంలో ఒప్పుకోలేదంటారు, ఆ టైంలో కూడా ఒప్పుకోవాల్సి వచ్చింది, కానీ జరగల. కానీ ఇప్పుడు జరుగుతుందా లేదా చూడాలి. ఎందుకంటే ప్రాజెక్టు మొదటి దశ పూర్తయింది. ఎంత ఎందుకు ఆంధ్రజ్యోతి పత్రిక అడ్డంగా సిగ్గు లేకుండా ఒక పెద్ద అబద్ధాన్ని రాసింది అప్పుడు ఎలక్షన్స్కి ముందు. పదివేల కోట్లకి తాకట్టు పెట్టేస్తారా రాష్ట్ర ప్రయోజనాలని, ఏది పదివేల కోట్లు ఫండింగ్ ఇస్తేనట ఇదే, దీని తర్వాత పోలవరం కడగకూడదు, రాజధాని కడగకూడదు అని సంతకం పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అని మీ అందరికి గుర్తుండే ఉండాలి. ఆ సిగ్గు లేకుండా రాసింది అట్టగోలు అబద్ధం, ఒక పదివేల కోట్లకి ఇలా చెప్తారా అని. ఆ తర్వాత మనం మాట్లాడడం, చాలామంది మాట్లాడారు. ఆ తర్వాత మళ్ళీ ఫండ్స్ వచ్చినా కూడా ఏమైంది ఇప్పుడు ఆ రాతకనే అడిగారు. గుర్తు చేస్తూ ఉండాలి, ఎదవని ఎదవ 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 ఎదవని గుర్తు చేస్తూనే ఉండాలి, పది మందికి చెప్తూనే ఉండాలి. ఒక అబద్ధాన్ని పదిసార్లు వంద సార్లు చెప్తే అదే నిజం అనుకుంటారని చంద్రబాబు నాయుడు గారు విలాపం చేస్తే చెయ్యొచ్చు, కానీ ఆ విద్య ఎక్కడి నుంచి నేర్చుకున్నారో కూడా గ్రహించాలి కదా. కాకపోతే పదివేల కోట్లు ఇచ్చేస్తే గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సింది ఇస్తే దానికి రాష్ట్ర ప్రయోజనాలను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తాకట్టు పెట్టిందంటారా? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తాకట్టు పెడితే జనం చూస్తా కూర్చుంటారా? ఏ ఇప్పుడు ఎలా ఇస్తున్నారు మరి పోలవరంకి? అంటే అప్పుడు ఆ రోజు రాసింది అబద్ధం అని ఒప్పుకోవాల్సిందే కదా. ఈ విషయంలో మళ్ళీ పెద్ద పరువు నష్టం రావాలి. నిజం మాట్లాడితే పరువు నష్టం రావాలి. మనం ఎవడి మీద ఏ ఆరోపణలైనా చేసేయచ్చు. ఆ రోజు రాసింది అదే కదా ఆ పత్రికలో షూర్గా. మరి వీటిల్ని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ఉంటుంది, లేకుండా ఎలా ఉంటాయి? డేటా తీస్తాం కదా పోలవరానికి సంబంధించి. డెబ్బై మూడు శాతం పూర్తయిన ప్రాజెక్టు మిగిలిన ఇరవై ఏడు శాతం ఎందుకు పూర్తి చేయలేకపోయారు అప్పుడు? ఇరిగేషన్ కాంపోనెంట్, ఈ కాంపోనెంట్ల పదాలు కూడా భలే ఉంటాయి, ఇంగ్లీష్ పదాలు. త్రీ మెన్ కమిటీ అని వాళ్ళు చెప్తే ఇక త్రీ మెన్ కమిటీ అంటూనే ఉండాలి. త్రిసభ్య కమిటీ అనకూడదు, ఈ ముగ్గురు సభ్యుల కమిటీ అనకూడదు. కానీ irrigation component, R and R, R and R and R and అంటూ ఉంటారు కదా. అసలు ఏంటి సార్ are and are అంటే అని అడగండి అండి ఎవరినన్నా, కొంతమందిని చెప్పలేము. Are and are ఎంత, ఇరిగేషన్ ఎంత, పవర్ ప్రాజెక్ట్కి ఎంత, ఎంత ఖర్చు పెడుతున్నారు, ఏ హైట్లో కడితే ఏమవుతుంది? ఇక్కడ మన జయచంద్రారెడ్డి నాగరాజారెడ్డి గారు ఉన్నారుగా మన కామెంట్లు పెట్టారు, ఆయన పెడతారు, ఆయన అడగండి చాలు ఎంత డీటెయిలింగ్ ఉంటుందో. మినిమము ఏదో పెద్ద చీఫ్ ఇంజనీర్ లాగా మాట్లాడతారు కింద కామెంట్లు పెట్టే ఎదవలు. సెన్స్ లేని మాటలు మాట్లాడటం కాదు. మీకు ఇరిగేషన్ ఇంజనీర్లు మాట్లాడుతున్న దానికను మామూలు దారిని పోయే దాన్ని మాట్లాడటానికి తేడా ఉంటుంది. మీరు దయచేసి ఆ డేటా తెలియకుండా డేటాల మీద కామెంట్లు పెట్టకండి. అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఈ డేటా తీసుకొని వస్తారు, అవే చెప్తారు, చూద్దురుగా. అయితే ఒకటి, ఇది అసలు సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టు, జాతీయ ప్రాజెక్ట్ అంటే వాళ్ళు చేయాలి. అది అసలు ముందు ఎందుకు తీసుకోవాలి? ట్రాన్సిస్ట్రాయ్ కంపెనీకి, రాయపాటి సాంబశివరావు గారి కంపెనీకి అప్పుడెప్పుడు రెండు వేల పన్నెండులో ఇచ్చింది. అవి ఎందుకు మార్చాలి? మార్చిన దాన్ని వీళ్ళు ఎందుకు తీసుకోవాలి? తీసుకున్న దాని మీద మళ్ళీ రివర్స్ టెండరింగ్, రివర్స్ టెండరింగ్ తర్వాత మళ్ళీ ఇవి, అసలు ఆ రెండు బొక్కలు ఎందుకు పెట్టాం మనం? ఆ హోల్స్ పూర్తి చేయకుండా ఎందుకనే పూర్ పూర్తయిందనే ఆర్భాటంగా ప్రకటించేసాం? రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలకు ముందు మన వీడియో ఒకటి ఉంటుంది చూడండి. ఇది ఎవరి ప్రాజెక్టు, ఎందుకు చేశారు, ఎందుకు తీసుకున్నారు, ఎవరిది తప్పు, ఏ ప్రభుత్వాలది తప్పు అని డీటెయిల్డ్గా. మన దగ్గర ఎంత డేటా ఉంటే ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి దగ్గర మాత్రం డేటా ఉండదా? ఉంటుంది. చూద్దరు కానీ పదకొండింటికి.